లాజరు, ఒరే లాజరు,
ఆ, చెప్పండి అయ్యగారు. ఆ, చెప్పండి అయ్యగారు.
పక్కనే ఉండి పిలుచుకుంటే పలకవేంట్రా?
వినపడలేదు అయ్యగారు.
ఫోన్ వాడకం తగ్గించు, అంత మాను దాంతో కూర్చుంటున్నావు.
ప్రపంచం ఏమైపోతుందో తెలియాలి కదా అయ్యగారు.
ప్రపంచం గురించి పక్కన పెట్టు, ముందు మన బాకీల సంగతి చూడు.
చూసానయ్యా, అందరికీ కబురంపాను, వస్తారయ్యా.
అలరా అర్రా, మనం వెళ్ళి మనం ఏం వెళ్ళి వసూలు చేసుకోవాలి. ఇచ్చేదాకా కాళ్ళు, ఇచ్చాక జుట్టు పట్టుకునే రకాలరా ఈ జనాల్లో. వెళ్ళి తీసుకురా.
సరే అయ్యా. అయ్యగారు, ధనుష్కుడు ఒక్కడే దొరికాడు.
నమస్కారం అయ్యా.
ఎందుకురా దొంగ నమస్కారాలు? లెక్కేదిరా?
ఇచ్చేస్తానయ్యా, ఒక నెల టైం ఇవ్వండి.
ఇంకా ఏ నెలలు ఇవ్వాలరా? యాభై వేలు పట్టుకెళ్ళు, ఆరు రూపాయలు వడ్డీ. అసలు యాభై వేలు, వడ్డీ లక్ష యాభై వేలు అయ్యింది, మొత్తం రెండు లక్షలు అయ్యింది.
అంత మాట అనకండి, అంత డబ్బు ఇవ్వలేను, కొద్దిగా వడ్డీ తగ్గించండి అయ్యా.
ఏంట్రా తగ్గించేది? నువ్వు సంతకం పెట్టిన నోటు నా దగ్గరే ఉంది. ఒక నెలలో నువ్వు మొత్తం బాకీ తీర్చకపోతే నీళ్ళు నీది కాదు నాది. వెళ్ళు.
భయపడ్డాడయ్యారా.
మరీ కోటి మరీ కోటేశ్వరరావుకి భయపడినట్టు ఊళ్ళో ఎవడైనా ఉన్నాడేంట్రా?
ఇలాంటి డబ్బు పిచ్చోడు ఊరికొక్కడుంటే చాలు నాశనం చేయడానికి.
ఏంట్రా కొనుక్కుంటున్నా?
ఏం లేదయ్యా, మీ అంత ధనవంతుడు, మీ అంత మంచోడు ఈ ఊర్లోనే కాదు ఈ జిల్లాలోనే లేరయ్యా.
సరే కానీ రేపు సిటీ నుండి మా అబ్బాయి ఆమె వస్తున్నారు, వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి, మంచి ఫుడ్ అరేంజ్ చేయాలి. వెళ్ళా పనులు చూడు.
సరే అయ్యా.
లా- లాజరు, అక్కడ మీ అన్నయ్య తాగేసి పడి.
అయ్యో దేవుడా, అయ్యగారు నేను వెళ్ళొస్తా.
అని అలే ఇంటికి వెళ్దాం.
ఎవడ్రా నీకు అన్నయ్య? నేను రానులే.
తాగొద్దంటే వినవు, ఇల్లు ఒళ్ళు గుల్లవుతుంది, సమాజంలో పరువు పోతుంది. చూడు వాళ్ళు ఎలా చూస్తున్నారు.
నువ్వెవడ్రా నాకు చెప్పడానికి? మేము తాగకపోతే ప్రభుత్వమే పడిపోతుంది. పెన్షన్లు లేదా నీకు చిన్న ఆడదే కదరా.
నీ బొంద తాగొద్దంటే వినవు. బాటిల్ పైన నీ బొంద తాగొద్దని బాటిల్ పైనే రాసి అమ్ముతారు. ఆరోగ్యంగా ఉండాలి, పిల్లం పిల్లలను బాగా చూసుకోవాలి, సంపాదన వృధాగా ఖర్చు చేయకూడదు అనే జ్ఞానం మనకు ఉండాలి. మూసుకుని పద, ఇంటికి వెళ్దాం. అయ్యగారు, అబ్బాయి గారిని అమ్మాయి గారిని తీసుకొచ్చాను.
ఏరా ప్రయాణం ఎలా జరిగింది?
హా నాన్నగారు, బాగానే జరిగింది.
ఏ అమ్మా, నీ జాబ్ ఎలా ఉంది?
బాగానే ఉంది నాన్న, మీరెలా ఉన్నారు?
నాకేంటమ్మా, కూర్చొని తిన్నా తరగని ఆస్తి. నా ఆస్తికి నా తెలివితేటలకి సాటెవడమ్మా?
మన ఆస్తి మన తెలివితేటలు దేవునికి ఆటంగా ఉండకూడదు నాన్న.
ఆస్తి, ఆరోగ్యం, తెలివి, ఆయుష్ ఇవన్నీ దేవుడే ఇవ్వాలి నాన్న. అవి మన మనుషుల చేతిలో ఉండవు.
ఆపరా బాబు, ముందు ఫ్రెష్ అవ్వండి. మీరు వెళ్ళ మీరు వెళ్ళి ముందు ఫ్రెష్ అవ్వండి.
నమస్కారం అయ్యా.
ఆ ఏంటి చెప్పు.
మా పిల్లోడికి స్కూల్ ఫీజు కట్టాలయ్యా, ఒక పదివేలు ఇవ్వండి, మళ్ళీ ఒక నెలలో తిరిగి ఇచ్చేస్తాను.
తనఖా పెట్టడానికి నీకు సొంత ఇల్లు కూడా లేదు. నీకు ఎలా డబ్బులు ఇస్తాను? అయినా ఆడేమన్నా చదివి ఉద్యోగం చేస్తాడా? మా ఇంటికి పనికి పంపు.
మీకు ఒక నమస్కారం. అయ్యగారు కొంచెం ఉంటే అన్నం పెట్టండి.
ఇదేమీ అన్నదాన సత్రం కాదు, మేము ఇంకా భోజనం కూడా చేయలేదు. వెళ్ళు, అలా పైకి వెళ్ళు.
ఏంటి నాన్న, మీరు మారరా? ఆపదలో ఉండి అప్పుడంటే ఇవ్వడం లేదు. ఆకలేసి అన్నం పెట్టమంటే పెట్టడం లేదు. అది మీకు తప్పు అనిపించడం లేదా?
మన తండ్రి జాలిదయ మంచితనం లేని ధనవంతుడు అని చెప్పుకోవడానికి మాకే సిగ్గుగా ఉంది. ఇలాంటి చోట మేముండం, రారా తమ్ముడు.
అయ్యగారు అంత మాటని వెళ్ళిపోతుంటే వాళ్ళని ఆపరా?
వెళ్ళనీరా, ఎంత ఆస్తి ఉంటే పెళ్ళం పిల్లలు లేకపోయినా బ్రతికేయచ్చు.
దేవుడు చూస్తున్నాడు, తప్పు చేస్తున్నాం అనే ఫీలింగ్ ఉండదా అయ్యగారు మీకు?
ఒరే లాజరు, ప్రథమ ఫలాలు దశమ భాగాలు మనకన్నా ఎక్కువ ఇచ్చేది ఎవడరా? నెల నెల చర్చిలో భోజనాలు పెట్టేది మనమే, చర్చిలో క్రిస్మస్కి వచ్చేంత మనదే. ఇంతకంటే యేసుబాబుకి ఇంకేం కావాలరా?
మీరు దేవునికి సిరికి ఇద్దరికి దాసులుగా ఉండలేరు. ధనవంతునిగా ఉండడం తప్పు కాదు, కానీ దేవుని కంటే ధనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం తప్పు కదా అయ్యగారు?
ఆ ప్రభాబు, ఇప్పటి వరకు వాళ్ళు తిన్నారు, వెళ్ళిపోయారు. నువ్వు మొదలు పెట్టావా? వెళ్ళి పంచుడు, నాకు చెప్పటానికి నువ్వెవడు?
సరే.
లాజరు, లాజరు.
ఏంట్రా ఆడు మళ్ళీ తాగేసి అడిపోయాడా? ఆడికి చెప్పరా వెళ్ళి దేవుని మాటలు.
తాతయ్య కడుపులో పోటొస్తుందని గోల గోల చేస్తున్నాడు, హాస్పిటల్కి తీసుకెళ్తావా?
అవునా అయ్యగారు, నేను వెళ్ళొస్తా. డాక్టర్,
ఏంటి మీ ప్రాబ్లం? ఏంటి మీ ప్రాబ్లం?
ప్రాబ్లం నాకు కాదు డాక్టర్, మా అన్నయ్యకి కడుపులో పోటు వస్తుందంట.
ఓకే చె ఓకే చెక్ చేస్తా. పోయింది పోయింది.
ఏం పోయింది డాక్టర్?
లివర్ లివర్ పోయింది.
బాగవుతుందా డాక్టర్? ఎంత ఖర్చు అయినా పర్లేదు.
మేము మేము దేవుళ్ళం కాదు, మనుషులం. హార్ట్ లివర్ రీప్లేస్ చేయలేం. కష్టం కష్టం.
తమ్ముడు తమ్ముడు నా బతకాలని ఉందిరా. నేను దేవుడి సన్నిధికి వెళ్తాను రా, తాగడం మానేస్తాను రా. దేవుడు నన్ను క్షమిస్తాడా? నన్ను బాగా చూస్తాడా?
తప్పకుండా క్షమిస్తాడు, తప్పకుండా బాగు చేస్తాడు. నమ్ము, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. పద, ఇప్పుడే మందిరానికి వెళ్దాం.
లాజరు, లాజరు,
ఏంటి దిలీప్ అంత కంగారుగా వస్తున్నావు?
మీ అయ్యగారు రాత్రికి రాత్రే గుండెపోటు వచ్చి చనిపోయారు. వాళ్ళ కొడుకు కూతురు రావటానికి అవకాశం లేదంట. అందుకని కార్యక్రమాలు నిన్నే చూసుకోమన్నారు.
అయ్యో దేవుడా, మారాలనుకున్నానే మారాడు కానీ మా అయ్యగారి ఆత్మకు రక్షణ లేదు. ప్రయత్నం చేశాను కానీ మార్చలేకపోయాను. నన్ను క్షమించండి.
కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత లాజరు కూడా చనిపోయిన తర్వాత.
లాజరు, లాజరు, ఈ అగ్నిగుండంలో నరక వేదన భరించలేకపోతున్నా. నీ ఏలు నీటిలో ముంచి నా నాలుక తడపవా?
అయ్యో అయ్యగారు, మీకు సహాయం చేయాలనే ఉంది, కానీ ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చే అవకాశమే లేదు. మధ్యలో పెద్ద అగాధం ఉంది. భూలోకంలో దేవునికి భయపడకుండా మీకు నచ్చినట్టు బతికారు కదా, ఇప్పుడు అనుభవించక తప్పదు.
అయ్యో, భూలోకంలో నాకు ఇంకా నలుగురు సహోదరులు ఉన్నారు. వారు కూడా నాలాగే దేవునికి భయపడరు. వారు కూడా ఇక్కడికి నాకు రావటం ఇష్టం లేదు. వారి దగ్గరికి ఎవరినైనా పంపించవా?
అలా చెప్పేవాళ్ళు భూలోకంలో చాలామంది ఉన్నారు, కానీ ఎవరు వినడం లేదు. చచ్చాక ఎవరు చూసి వచ్చారంటున్నారు. దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని, దైవజనుల గద్దింపుని వినకపోతే నరకమే గతి.
అయ్యో దేవుడా, మీలో నాలాంటి వారు ఎవరైనా ఉంటే మారండి అయ్యా, మారండమ్మా.